ఏమో ఏదో ప్రజలకు చెప్పేదా? ప్రజలకు నాతో నమస్కారము. నేను వచ్చి ఇరవై ఎనిమిదో డివిజన్లో ఎక్స్ కార్పొరేటరు, దానికి ముందు మూ మూడు టర్ములు కౌన్సిలర్గా ఉంటిని, హ్యాట్రిక్ కౌన్సిలర్గా ఉంటిని. నేను వచ్చి ఏ వినాయకపురం డెవలప్మెంట్కు ఎంతో శ్రమ చేసి ఉన్నాను. ఈ గుడి వినాయకుడి గుడి వచ్చి దీనికి పేరే వినాయకపురం. నేను నాకు ఇప్పుడు అరవై ఏడు సంవత్సరాలు అవుతుంది. నేను పుట్టక ముందు మా నాన్న ఈ గుడిని కట్టినాడు. దాదాపు డెబ్బై ఐదు ఎనభై సంవత్సరాలు అయిన ఈ గుడి కట్టి. అప్పుడు పరిస్థితి వచ్చి దీనికి ఏమ్రా అంటే ఆ వినాయకుడు వచ్చి మా ఇంట్లోనే పెట్టున్నారు. అప్పుడు మా పెద్దోళ్ళు చెప్తారు, ఈ వినాయకుడు వచ్చి బుస కొడతా ఉంది అట్లని. అప్పుడు మా నాయనకు వచ్చి రాజ కట్టి గడ్డ అని వచ్చింది. ఆ రాజగడ్డ వచ్చి ట్రీట్మెంట్ లేదు ఆ కాలంలో, క్యాన్సర్ గడ్డ అని వీపులో. అప్పుడు ఆయనకు ప్రాణం పోయింది. ప్రాణం పోతే మా అన్నోళ్ళు మా అక్కోళ్ళంతా దీన్ని పగలగొట్టేదానికి రోడ్డుకు తెస్తే అప్పుడు ప్రాణం వచ్చింది. అప్పుడు రే మా పెద్దకు వచ్చి మా నాన్న బ్రతికుండారా దాన్ని పగలగొట్టండి అని మరలా ఆ వినాయకుడిని తెచ్చి మా నాయన బాగా అయిన తర్వాత ఒక్కొక్క ఇటుకరాళ్ళ రోడ్లు పోయే ఇటుకరాళ్ళంతా తెచ్చి మా మా అన్నోళ్ళు మా అక్కోళ్ళు అట్లా ఈ గుడిని కట్టి ఈ వినాయకపురం డెవలప్మెంట్ కోసమే ఈ గుడిని కట్టింది. ఇప్పుడు నేను ఒక దాదాపు ఏడు ఎనిమిది ఏళ్ళకు ముందు ఒక నాన్న మా నాన్నకు ప్రాణం పోయేటప్పుడు కూడా గుడి కట్టకుండా చచ్చిపోతానేమో అని దీంట్లో ప్రాణం పోయింది. దీన్ని కట్టాలని ఒక ఉద్దేశంలో ట్రస్ట్ లాగా మనం పెట్టి దీన్ని డెవలప్ చేయాలని నా దగ్గర ఉండింది. కొంచెం ఫ్రెండ్స్ కొంచెం ఇచ్చినారు. నేను ఎవరిని అడగలేకపోయి, ఎమ్మెల్యే సత్యప్రభ కూడా ఉన్నది, కానీ ఎవరిని నేను అడిగిందిలే, నాకు అలవాటు లేకుండా ఉండిపోతుంది. ఇప్పుడు దీనికి పేరు వచ్చి ధన్వంతరి వినాయకుడు అని పెట్టినారు. ఎందుకురా అంటే మా నాయన వచ్చి అప్పుడు చిల్డ్రన్స్ డాక్టర్ లేదు చిత్తూరులో, ఒక చిల్డ్రన్స్ డాక్టర్లు లేదు. అప్పుడు వేపాకు మంత్రం, వేపాకు మంత్రంలోనే ఈ గుడి దగ్గర వచ్చి చిన్నపిల్లలకి బిడ్డలకు ఆరు నెలల బిడ్డలకు, మూడు నెలల బిడ్డలకు, ఒక సంవత్సరం బిడ్డలకు అట్లా వేపాకులోనే మంత్రం చేసి విభూతి పెట్టి పెప్పేస్తే వాళ్ళు నయమైపోతూ ఉంటారు. తేలు కొట్టిన వాళ్ళు వస్తే పొరకట్ట పుల్లతోనే పొరక పుల్లతోనే మంత్రం వేసి ఆ, నయం చేస్తూ ఉన్నాడు. దానివల్ల దీనికి ఒక మోగ పిల్లాడు కూడా ఈ గుడిలో చుట్టి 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 వాడికి మాట్లాడే శక్తి వచ్చింది. అట్లాంటి పేరు దాన్ని కాణిపాకంలో అయ్యవారి దగ్గర చెప్తే దానికి దానికి ముందు పేరు వచ్చి వరసిద్ధి వీర వినాయక స్వామి అని పెట్టున్నాడు మా నాన్న. లేదు, అది ధన్వంతరి వినాయకుడు, రోగాలు నయం చేసే వినాయకుడు కాబట్టి ధన్వంతరిగా మార్చు. ఇప్పుడు నువ్వు గుడి కడతా ఉండవు, కొత్తగా పెద్దగా కడతా ఉండవు, దానికి ధన్వంతరిని పేరు పెట్టుకున్నాడు. సరే, అదేవిధంగా గుడి ప పని ప్రారంభించి పిల్లర్ల మోల్డింగ్ వేయకుండా నిలిచిపోయింది. అది ఏడు ఏళ్ళు అవుతా ఉంది. నాకు ఒక మనసులో ఒక బాధ, ఏమిరా మన గుడి కట్టకుండా ఉన్నామే, ఏమి ఏది అని. ఏమంటే నాకు కొంచెం స్తోమత తగ్గింది, ఇన్కమ్ లేదు, అందువల్ల. కాబట్టి పెద్దలు ఆ దేవుడి భక్తి కలిగిన వాళ్ళు ఈ ధన్వంతరి వినాయకుడికి మీ వల్ల సహాయ సహాయము ఇవ్వాల్సిందిగా కోరుకొని ప్రార్థిస్తున్నాను.